ఈ గొప్ప నటుడు లేని హిట్ లేదు సినిమా ఇండస్ట్రీలో. ఆయన కాస్టింగ్లో లేని సినిమా అసలు లేనే లేదు. లైఫ్లో ఆటుపోట్లు అన్న మాట ఒక మాట అన్నారు మీరు. ఆ ఆటుపోట్లు మిమ్మల్ని అంత ప్రభావితం చేసేయండి.
Taken me almost to depression. ఒక్క థాట్ ఆఫ్ సూసైడ్ కూడా నేను చూశాను.
మీ ఫ్యామిలీ లైఫ్లో మొదటి నుంచి where it was not properly corrected, correct అవ్వలేదు అది.
ఫర్ ఎగ్జాంపుల్ మా అబ్బాయి ఉన్నాడు, నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకో అంటే చేసుకోడు, ఎందుకు చేసుకుంటాడు? బట్ మా జనరేషన్లో అది మేము చేయలేకపోయాం. పెద్దవాళ్ళు వాళ్ళు చెప్పింది వినాలి అనేది ఒకటి, వాళ్ళేం తప్పు చెప్పలా, బట్
తర్వాత coming to the point, how is your life in the last one year after you both of you against many revolutions?
ఎప్పుడు హ్యాపీనెస్ ఎప్పుడు వస్తుందంటే ఒక దానికోసం.
మీరు రాశారు సార్ ఎవరికైనా లవ్ లెటర్?
లవ్ లెటర్స్ రాయని వాడు ఎవడు ఉంటాడు? అందుకనే వెంకటేష్ చెప్పాడు నిన్న సంక్రాంతిలో, అయినా చెప్పొద్దు.
మీ బెస్ట్ ఏంటి, మీ వరస్ట్ ఏంటి సార్?
నా బెస్ట్ నా వర్స్ట్ ఇది ఇది చాలా డిఫికల్ట్ క్వశ్చన్. ఇప్పుడు I always tried for the best, many a time I landed in the worst. Third person Anil Ravipudi, ధైర్యంగా చెప్పగలుగుతాను.
అవునా?
ఎందుకంటే అతనిలో ఉన్న స్పార్క్ కాదు, it's an explosion, is an explosion.
Is an explosion.
That is again shown in in all his films.
Absolutely correct.
కథ చెప్తుంటే నేను దొల్లుతున్నాను స్టేజ్లో పెట్టి, ఏం సార్ అంత నచ్చేసింది అన్నాడు. ఇది సంక్రాంతి బ్లాక్ బస్టర్ రాసుకోండి అన్న.
అప్పుడే విన్నప్పుడే చెప్పారు.
Yes yes yes.
Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program my special touch.
Hundred percent special touch. ఎందుకంటే ఈ హీరో, ఈ గొప్ప నటుడు లేని హిట్ లేదు సినిమా ఇండస్ట్రీలో. ఆయన కాస్టింగ్లో లేని సినిమా అసలు లేనే లేదు. డైరెక్టర్లు కానీ, రైటర్లు కానీ, ప్రొడ్యూసర్లు కానీ కావాలని అడిగి మరీ మరీ అడిగి ఆయన సినిమాలో పెట్టుకుంటారు. ఎందుకంటే సినిమాల సక్సెస్కి ఆయన ఒక సిగ్నేచర్ అండ్ స్టాంప్. ఆయన ఎవరో కాదు, మన అందరం అభిమానించే నరేష్ గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. And we should welcome him. And ముఖ్యంగా ఆయన పుట్టినరోజు పెళ్లి కొడుకు అనమాట. అందుకని additional greetings to you.
Thank you, thank you Raghav.
అంటే ఎవ్రీ మూమెంట్ గ్రీటింగ్స్ చెప్పడం, ఎవ్రీ మూమెంట్ కంగ్రాచులేషన్స్ చెప్పించుకునే స్టేజ్ మనిషి జీవితంలో చాలా గొప్పదండి. ఆ? ఇప్పుడు మీరు ఆ స్టేజ్లో ఉన్నారు. అంటే ఎన్ని హిట్లు, ప్రతి హిట్లోని మీరు ఉంటారు. మీరున్న మీరున్న ప్రతి సినిమా హిట్ అవుతుంది. ఈ అసలు ఈ కాంబినేషన్ గురించి ఆలోచించినప్పుడు మీకు ఏమనిపిస్తుంది సార్?
అంటే నేనేమంటానంటే, life is a travel, it is not a destination.
Travel.
Born with silver spoon, golden spoon, ఇది అదృష్టం. Who you are meeting, who you are vibing, who you are working with, అది కూడా ఒక రకంగా అదృష్టమే. కానీ that is a choice.
Choice.
అల్టిమేట్గా ఆ కంగ్రాచులేషన్ వచ్చినప్పుడు వెయిట్ హ్యాండ్లో పెట్టి హెడ్లో లేకపోతే లైఫ్ లాంగ్ కంగ్రాట్స్ వస్తాయని నా ఉద్దేశం.
సింపుల్ ఫిలాసఫీ ఆఫ్ లైఫ్ చెప్పారండి. సింపుల్ ఫిలాసఫీ, కానీ అది మెయింటైన్ చేయడం చాలా కష్టం కదా.
ఏదైనా కూడా ఇప్పుడు డిసిప్లిన్ పుట్టుకతో రాదు అని నేను అనుకుంటా. ఆటుపోట్లు, వాటుపోట్లు, అప్ అండ్ డౌన్స్ ఇవన్నీ చూసి దాంతో వెళ్ళిపోవడం అదొక పద్ధతి. చాలామంది అక్కడే అవుతారు. దాంట్లోంచి నేర్చుకుని తప్పు చేయని మానవాడు అనేది ఉండదు.
ఉండడు. ఎర్ర్ is human అంటారు కదా.
దేవుళ్ళు కూడా తప్పు చేస్తారు.
ఉమ్,
అది మన పురాణాల్లో ఉంది. అంటే దాంట్లో నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే తప్పులు కాదు.
తప్పులు కాదు.
దాంట్లో నుంచి మనం ఏం నేర్చుకున్నాం, ఆ తప్పు రిపీట్ చేయకపోవడం అనేది సక్సెస్ ఆఫ్ లైఫ్. సో అది నేను ఆ, చాలా అంటే చాలా లాసెస్తో, సఫరింగ్తో సక్సెస్ అయ్యాను. దాంతో పాటుగా నా హెల్త్ I could regain. సరే, వెల్త్ ఎప్పుడూ ఉంటుంది, వస్తుంది పోతుంది, అది వేరే విషయం. ఈ స్టేజ్లో, as you said, I'm sixty one now, going sixty two. Nineteen sixty three is my date of birth. ఒక సినిమా ఇండస్ట్రీ లాంటి పరిశ్రమ, sports men, politicians, film people, ఈ ముగ్గురికి ఏది శాశ్వతం కాదు.
ఇవాళ ఈ ఇది రావడం అనేది నా తల్లి దీవెనలు, విజయనిర్మల గారి దీవెనలు, కృష్ణ గారి దీవెనలు. అండ్ నేను ఎలా నేను నా కెరియర్ని మలుచుకోవాలనుకున్నానో అది నేను మలుచుకోగలగడం, ఆ అవకాశాలు నాకు ఇవ్వడం. ఈ సెకండ్ ఇన్నింగ్స్లో మాత్రం నా సక్సెస్కి పెద్ద పీట యంగ్ డైరెక్టర్స్ అండ్ రైటర్స్కి వేస్తా. వాళ్ళ వల్ల నేను బాగున్నాను. వాళ్ళ వయసుతో సంబంధం లేదు, వాళ్ళ విద్వత్తు, వాళ్ళ యొక్క నా మీద ఉన్నటువంటి నమ్మకం అండ్ నేను వాళ్ళతో కలిసిపోగలిగేటువంటి ఒక అదృష్టం నాకు కలిగింది.
నమ్మకం.
I'm enjoying it.
అంటే మీకు భేషజం లేదు సార్, ఎందుకంటే ఎవరితోనైనా మేము ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్నా కదా, చాలా ఈజీగా కలిసిపోతారు. మీరు ఏదో మీరు వస్తున్నారు, మీరు ఉన్నారు అన్న డిఫరెన్స్ కనిపించనివ్వరు మీరు. అది చాలా గొప్ప ఆర్ట్ మనిషి. కానీ మీరు ఉండాలంటే అలా ఉండే అంత బ్యాక్గ్రౌండ్ ఉంది మీకు. ఫర్ ఎగ్జాంపుల్ అంటే పెద్ద కాటరీ మీ వెనకాతల, పెద్ద హిట్స్, హీరో, ఎన్నో మైల్ స్టోన్స్ కెరీర్లో. బట్ మీరు ఎందుకు అలా ఉండరు? అంటే మీరు ఏదైనా ఒక గుణపాఠం వల్ల మనం ఇలా ఉండకూడదు అన్నది ఇంప్లిమెంట్ చేసుకున్నారా, లేక మీ సైకో ఓన్ సైకాలజీ అంత?
లేదు, అంటే ఒకటి బేసిక్గా నా సైకాలజీ అంతేనేమో. రెండోది పెంపకం. మా అమ్మ చిన్నప్పటి నుంచి కూడా పని మనుషులకు కూడా గౌరవం ఇవ్వమని చెప్పేది. ఇప్పటికీ అంతే మాట్లాడతా. నువ్వు అని చాలా తక్కువ మంది అని అంటాను నేను. రెండోది, నేను ఫస్ట్ టైం షూటింగ్ వెళ్తున్నప్పుడు మా అమ్మ పిలిచి చెప్పింది, అప్పుడు నా వయసు పదిహేడు, నీకెవరు గుడ్ మార్నింగ్ చెప్పరు, అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పు, వాళ్ళు ఆటోమేటిక్గా నీకు చెప్తారు, నీతో కలిసిపోతారు అనేదే చెప్పింది అంతే. నిజంగా ఇవాళ వరకు కూడా నేను సెంటర్లో వెళ్ళేటప్పుడు, సెట్లో ఎంటర్ అయ్యేటప్పుడు మనస్ఫూర్తిగా, మైండ్తో కాదు, లైట్ బాయ్స్ వాళ్ళు పొద్దున్న నాలుగు గంటలకు లేస్తారు, మూడున్నర గంటలకు లేస్తారు వాళ్ళు. మనం ఐదు గంటలకు లేస్తాం, ఎనిమిది గంటలకు సెట్లో ఉండాలి. టీ కాసేవాడు ఉంటారు, ఆడు మూడు గంటలకు లేచి నాలుగు గంటలకు టీ పెట్టుకుంటాడు. వీళ్ళందరికీ భుజం మీద చేసి చేయకపోతే ఇవాళ నేను వస్తే పది మంది నవ్వుతుంటారు, సంతోషంగా ఉంటారు. వాళ్ళ సంతోషం నాకు it reflects, I enjoy it. So I feel very happy when సెట్లో వెళ్తున్నప్పుడు ఒక రాజు, ఒక సెలబ్రిటీ, ఒక నాయకుడు ఎప్పుడు నవ్వుతూ ఉంటే నీ చుట్టుపక్కల అంత ప్రపంచం నవ్వుతుంటుంది. I believe in that. So ఇది మా అమ్మ నేర్పించినటువంటి సూత్రం. ఏదైనా ఒక డిసిప్లిన్తో ఉంటే ఒక ప్రవర్తనే మన స్వభావం అయిపోతుంది.
కరెక్ట్, సెకండ్ నేచర్ అయిపోతుంది.
Second nature, you're right, second nature. You're very good in English, always I compliment you on that.
Thank
So that is become a second nature.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.